వీళ్ళ మనవాళ్ళు ఎవరున్నారు?
పిఠాపురం అండి, అది చదువుతుందండి పురుహూతిక. అది గ్రాండ్ పేరెంట్స్ డే అని ఇన్వైట్ చేస్తూ వచ్చామండి.
Madam please.
mnr యాజమాన్యం, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గురురాజు గారు,
ఇటు చూడండి, ఇటు చూడండి.
మా గ్రాండ్ పేరెంట్స్.
బ్రాహ్మణ నిడమానూరు, నాగులుప్పలపాడు మండలం అండి. మా కొడుకు ఇక్కడ ఉద్యోగం అయితే వచ్చాము. మా మనవరాలు మాకు ఇవాళ వివాహం చేసినంత పని చేసిందండి. చిన్నప్పుడు కూడా మాకు అంటే తెలిసి తెలియక చేశారు. మా అక్కడికి వచ్చినందుకు చాలా బాగా చూస్తారు.
School today. Today I visited the school for first time. My friend is Mrs. Lakshmi Garu Roshan. Very beautiful, fantastic. बहुत अच्छी तरह मनाते हैं.
చెప్పండి madam.
So today we are తెలుగులో
తెలుగు తెలుగు.
ఇవాళ ఈరోజు mnr స్కూల్ తరఫున గ్రాండ్ పేరెంట్స్ డే సెలబ్రేషన్ చేశారండి. దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే చిన్న పిల్లలకి పెద్దవాళ్ళతో ఎలా ప్రేమగా ఉండాలి, ఈ పెద్దవాళ్ళు మంచి చెడు ఎట్లుంటుంది, మంచి ఏంటి అనేది ప్రతి ఒక్క విషయం కూడా పెద్దల ద్వారా చిన్న పిల్లలకి తెలుస్తుంది. సో ఈ స్కూల్లో ఎందుకు ఇది పెట్టారు అంటే చిన్న పిల్లలు ఏది కూడా తొందరగా గ్రాస్ప్ చేసుకుంటారండి. తొందరగా గ్రాస్ప్ చేసుకుంటారు. వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, ఆహా తాతయ్యకి నానమ్మకి అమ్మమ్మకి పెళ్లి చేశారు, సో వాళ్ళు మనతో ఉంటారు, మనతో ప్రేమగా ఉంటారు అనే తత్వంతో వాళ్ళు కూడా మెలిగిపోతారండి. ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఎప్పుడైతే ఈ పేరెంట్స్ పెళ్ళి చూసింటారు, వాళ్ళు తాతకి నానమ్మకి ఎప్పుడు పెళ్లి చేసింటారండి, ఎప్పుడో చిన్నప్పుడు చేసింటారు. కానీ ఇప్పుడు చేసేదాన్ని పెద్దల ద్వారా తెలుసుకుంటారండి. అందుకనే ఈ గ్రాండ్ పేరెంట్స్ డే అని సెలబ్రేషన్ చేశారండి.